ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఇక ఈ వీడియో పార్థివ శివలింగ పూజా విధానములోని రెండవ భాగము. ఈ వీడియోలో శివ పూజను వైదిక విధానముగా కాకుండా సర్వ మానవులు ఎలా స్తుతించాలి, ఎలా ప్రార్థించాలి, అలాగే భస్మమును ఎలా ధరించాలో తెలుసుకుందాం. మునులారా, ఇంతవరకు శివపూజ యొక్క వైదిక విధానాన్ని సవిస్తారంగా వివరించాను కదా. శివానుగ్రహాన్ని కోరే సర్వ మానవులు శివుణ్ణి ఎలా స్తుతించాలో తెలుసుకుందాం. ఈ యొక్క శ్లోకం ప్రతిరోజు పఠించిన లేక వినిన మీ జన్మకు అర్థం చేకూరుతుంది. శివుని మీద మహత్తరమైన అభిమానాన్ని కలుగుతుంది. ఆ ఆనందాన్ని అనుభవించటాన్ని మాటల్లో చెప్పటం చేత కావట్లేదు. ఇక శ్లోక విషయానికి వెడితే, కైలాసపీఠాసనమధ్య సంస్థం భక్తై సనందాధిభిరక్ష్యమానం భక్తార్తిదావానలమప్రమేయం ధ్యాయేదుమాలింగిత విశ్వభూషణం ధ్యాయేన్నిత్యం మహేశం రజితగిరినిభం చారుచంద్రావసంతం రత్నకల్పోజ్వలాంగం పరుషమృగవరాభీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతాత్ స్థితిమరగణైః వ్యాఘ్రకృత్తిం వసానాం విశ్వాద్యం విశ్వభీషం నిఖిలభయహరం పంచవక్త్రం త్రినేత్రం. ఈ శ్లోకానికి అర్థం కైలాసపీఠాసనమధ్య సంస్థం అనగా కైలాసమునందు సింహాసన మధ్యస్థుడు వెలుగుతున్నవాడు, భక్తై సనందాదిభిరక్ష్యమానం సనందాది భక్తుల చేత సేవించబడుతున్నవాడు, భక్తార్తి దావానలమ ప్రమేయం భక్తుల దుఃఖాన్ని దావాగ్ని వంటి వాడు, ధ్యాయేదుమాలింగిత విశ్వభూషణం ప్రమాణాలకు అందనివాడు, మా సహితుడైన వాడు, విశ్వానికి అలంకారమైన వాడు, ధ్యాయే నిత్యం మహేశం నిత్యం ధ్యానంలో కొనసాగేవాడు, రజిత గిరినిభం వెండి కొండల వలె ప్రకాశించువాడు.
దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.